వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద నమోదైనటువంటి కేసుని కొట్టేయాలి అంటూ క్వాష్, అసలు కేసే లేకుండా చేయాలంటూ కోర్టును ఆశ్రయించారు. ఫైన్, అది వాళ్ళ విచారణకు స్వీకరించారు. ఏం జరుగుతుంది? ఇది చాలామందికి ఆసక్తి కలిగించే విషయం. క్వాష్ పిటిషన్ అంటే అసలు కేసే లేకుండా చేయడం. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టినప్పుడు ఆయన బెయిల్ పిటిషన్ వేయకుండా క్వాష్ పిటిషనే వేశారు ఫస్ట్. ఎందుకు అంటే అసలు కేసే లేకుండా చేసేసుకుందాము, మళ్ళీ మనం రిమాండ్లో ఉండటము, బెయిల్ కోసం తిరగటం కాదు, కేసే లేకుండా చేసుకుంటే అది ఒక పెద్ద షాక్ అవుతుంది కదా ఏ వ్యక్తులకైనా, ప్రత్యర్థి పార్టీలకి అనేది ఆయన వ్యూహం అప్పుడు. అయితే అది జరగలేదు, బెయిల్ పిటిషన్ వేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కూడా అదే. ఈ రోజున కేసు నమోదు అయినది ఒక వారం రోజులు కూడా కాలేదు, దర్యాప్తు జరుగుతుంది. ఇది ప్రాసిక్యూషన్ తరపున వాదన ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ కోర్టులో. ఏమని ఉంటుందయ్యా అంటే, ఈ కేసు దర్యాప్తు జరుగుతున్నది, కేసు పిటిషన్ని కొట్టివేయడానికి వీల్లేదు, అంటే ఏది క్వాష్ పిటిషన్ని ఈ ఆధారాలతోనే మేము నమోదు చేశాము, మేము ఇంకా వీరిని నిందితులుగానే అక్యూజ్డ్గానే చేర్చాం కానీ దోషులుగా కల్ప్రిట్స్గా చేయలేదు కదా అనే ఒక వాదన ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తరపు లాయర్లు సమర్థవంతంగా వినిపించాల్సిన వాదన, వినిపించే వాదన ఏంటంటే, అసలు ఆయనకి సంబంధం లేదు ఇందులో, ఆయన డ్రైవ్ చేయట్లేదు, ఈవెన్ ఆ కారులో జరిగే అతను గాయపడ్డాడని తెలియదు, ఇంకా ఒకవేళ జరిగినా కూడా ఆ సంఘటన జరిగిన తర్వాత ఇంకా బతికే ఉన్నాడు, అట్లాంటప్పుడు ఈ సెక్షన్లు ఎలా వర్తిస్తాయి, ఈ కేసు ఎలా పెడతారు అనేది. ఇక్కడ ఏంటంటే జడ్జి గారు నాకు తెలిసి ఏంటంటే ఈ విచారణ వాయిదా వేయొచ్చు పిటిషన్ మీద. ఈరోజు పిటిషన్ విచారణకు స్వీకరించారు, పిటిషన్ మీద విచారణ వాయిదా వేయవచ్చు, లేదు ఈ దశలో మేము జోక్యం చేసుకోము కాబట్టి పోలీసుల్ని ముందు దర్యాప్తు జరగనివ్వండి అనే ఒక ఏమంటారు అనే అవకాశం కూడా ఉంది. కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఎవిడెన్స్లు కానీ వాడు పరిశీలిస్తున్నప్పుడు ఏంటంటే ప్రాథమికంగా వాళ్ళ ముందున్నటువంటి ఆధారాలు ఏంటి, వాదనలు ఏంటి, ఇవే ఏ కేసుకు సంబంధించారు. సరే, దీనికి సంబంధించి కోర్టులో ఆయన వేసిన పిటిషన్ మీద ఎలాంటి తీర్పు వస్తుంది అనేది రెండు వర్గాలుగా ఒకటి కొట్టేస్తారని ఒకరు కొట్టేయరని వాదించుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొకటి, ఈ తరుణంలో ఈ క్వాష్ పిటిషన్ని గనక తిరస్కరిస్తే ఆ వైరు వర్గాల నుంచి వచ్చే స్పందన కోర్టే చెప్పేసింది ఇది ఖచ్చితంగా కొట్టేయొద్దని, ఇది ఖచ్చితంగా నిలబడే కేసు అని వాళ్ళు ప్రచారం చేస్తారు.
క్వాష్ పిటిషన్ అంగీకరించి కేసును కొట్టేశారనుకోండి, ఇక చెప్పేదేముంది, వైఎస్ఆర్సీపీలోను సాక్షిలో బీభత్సమైన సంబరాలు మొదలవుతాయి. అక్రమ కేసు కుట్ర బట్ట బయలు ఇలాంటి హెడ్డింగ్లు వస్తాయి. ఆ రెండింటికి న్యాయస్థానం ప్రస్తుతానికైతే ఛాన్స్ ఇవ్వదు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఏదైనా పిటిషన్ విచారణ వచ్చి రాగానే అయితే దీని మీద ఈలోపు ఈ దినం ఏడుపు ఏడవనే ఏడ్చేసింది. తన మీద నమోదైన కేసుల విషయంలో ఎవరైనా అంటే ఆయన కొన్ని పదాలు ఉంటాయి కదా లీగల్ టెర్మినాలజీ, దానిని ఏదో పెద్ద తెలుగులో అనువదించేసి నేను అమాయకుణ్ణి కేసు కొట్టేయండి అని అడిగారు అంటే ఏం మరి వేల కోట్లు డిపాజిట్లు బొక్కేసేసి నీ వ్యాపారం కోసం అవతలవాడికి ఒక 10% వడ్డీ ఇస్తూ నువ్వేమో అవతల వాళ్ళ దగ్గర 20% వడ్డీకి వడ్డీ వ్యాపారం చేసుకుంటూ చిట్ ఫండ్ కంపెనీ నడిపి నాకు దానికి సంబంధం లేదు, మేము చాలా అమాయకులం అని నువ్వెలా చెప్పుకున్నావు? మరి అప్పుడు సెన్స్ ఉండాలిగా. నువ్వు విషం కక్కు, దాంట్లో కాస్త కూస్త లాజిక్ ఉండేలాగా చూసుకోవాలి. నా మీదైన కేసు నిరాధారం కొట్టేయండి అని ఆయన వెళ్ళాడని రాసేసాయి, కానీ నీ రాతలో ఆ విషయం ఏంటి? ఇలా ఎందుకు అడుగుతున్నారు సాక్షిలో లేదా అంటే నువ్వు చాలా వెన్నపోసవు కదా, నువ్వు ఇలా చేయటం ఏంటి అంటున్నారు. సాక్షి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక, అది అందరికీ తెలుసు. కానీ నువ్వు ఏ పార్టీకి సంబంధం లేదు కదా, నువ్వెందుకు ఇలా రాస్తున్నావు అనేది. అంటే విలువల గురించి మాట్లాడేవాడి మీదే ఎవడైనా సరే రాళ్ళేస్తాడు. తన పనేదో తాను చేసుకుంటూ పోతున్నవాడికి ఎవడు చెప్పాలనుకోడు, ఉద్దేశాలు ఆపాదిస్తూ ఉంటాడు, నువ్వు అలా వాడిలా వీడిలా అని చెప్పేసి. కాకపోతే మనము నీతులు మాట్లాడుతున్నప్పుడు మన నోట్లోంచి బూతులు రాకూడదు కదా. అందువల్ల ఆ రెండు పత్రికలకి ఎక్కువ ట్రోలింగ్ జరుగుతుంది. కానీ లేకపోతే ఈ పత్రికలు కానీ మీడియా ఛానల్స్ కానీ ఎవరి వైపు ఉన్నాయో ఎవరికి తెలియదు. నువ్వు మెడలో పేగులు వేసుకొని తిరగక్కర్లే, నువ్వు నీ మెడలో ఏముందో అందరికి అర్థమవుతుంది కదా. అవి వదిలేసేసి ఇష్టం వచ్చిన రాతలు రాసేసేసి మీరు తీర్పుకు కూడా వక్రభాష్యాలు అనే ఒక పదప్రయోగం చూసారా, దానికి ఆద్యులు వీళ్ళే. అది నాకు తెలిసి ఈరోజు ఉదయం 11 గంటలకు కానీ, అంటే జూన్ 26, 2025 ఉదయం 11 గంటలకు కానీ మధ్యాహ్నం కానీ దీని మీద ఒక చిన్న డైరెక్షన్ వస్తుంది కోర్టు నుంచి. బై.